మగాళ్ళకి బొట్లు పెట్టమంటారా నా కొడకల్లారా మీరు? ఆడవాళ్ళకు బొట్టు పెట్టారు, ఆడవాళ్ళతో బొట్లు పెట్టించుకుంటున్నారు అని అంటే పెళ్ళైనటువంటి స్త్రీలు పునీత స్త్రీలు అని మాట్లాడతారు. మరి మగాళ్ళకి బొట్టు పెట్టుకుంటున్నారు, మీకు మొగుళ్ళు ఎవరు?
వీడు నోటికొచ్చిన పిచ్చి వాగుడంతా వాగుతున్నాడు. హిందువులు బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, మగవాళ్ళు కూడా బొట్లు ఎందుకు పెట్టుకుంటారు, వీడికి చెప్పాల్సిన అవసరం మనకి అస్సలు లేదు. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. హిందూ పుటక పుట్టిన ప్రతి ఒక్కళ్ళు బొట్టు పెట్టుకుంటారు. ఎంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే, న్యాయమూర్తి అయినా, లాయర్ అయినా, పోలీసులైనా, ఆర్మీ అయినా, లేదా మరొకళ్ళైనా, ఆఖరికి దేశ ప్రధానమంత్రి అయినా సరే బొట్టు పెట్టుకుంటాం మనం. బొట్టు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళని కూడా ఆడింగోళ్లతో పోల్చాడు. మీ మొగుళ్ళు ఎవరు అని అడుగుతున్నాడు వాడు. హిందువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడి మీద లీగల్ గా యాక్షన్ తీసుకోండి. హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడుతున్నాడు. వీడి మీద ఖచ్చితంగా లీగల్ గా యాక్షన్ తీసుకోవాల్సిందే. నువ్వేం చేస్తున్నావు, నువ్వే చేయొచ్చు కదా అని మీరు అనొచ్చు. వీటి గురించి అంతగా తెలియదు. తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరంతా కూడా కలిసి వీడికి మళ్ళీ బుద్ధి వచ్చేలాగా గట్టిగా బుద్ధి చెప్పండి. ఇది నా విజ్ఞప్తి. ప్రతి హిందువుకి ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవ్వండి.